మహాశివరాత్రి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా శివాలయాల వద్ద పోలీసులు బందోబస్తు చర్యలు చేపట్టారు. ఆలయాల వద్ద భక్తుల క్యూలైన్ నిర్వహణ, ప్రసాద పంపిణీ కేంద్రాల వద్ద భక్తుల రద్దీ లేకుండా ఉండేలా చూస్తూ దేవుడి దర్శనం సజావుగా జరిగేలా ముందస్తు చర్యలు చేపట్టామని రాయదుర్గం సిఐ జయనాయక్ తెలియజేశారు. శనివారం రాత్రి పట్టణంలోని జంబుకేశ్వర స్వామి, రామలింగేశ్వర స్వామి, నాగలింగేశ్వర స్వామి, లింగాలబండ పశుపతినాథుడి ఆలయాలను సందర్శించి అక్కడ నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. ఇటీవల దాతలు సమకూర్చిన సీసీ కెమెరాలను ఆయా ఆలయాల వద్ద బిగించామని, వాటి ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నామని ఆయన తెలిపారు. ఆలయాల వద్ద ట్రాఫిక్ సమస్య లేకుండా ముందస్తు చర్యలు చేపట్టామన్నారు. దేవుడి దర్శనం కోసం వచ్చే భక్తులు పోలీసులు, వాలంటీర్లు, నిర్వాహకులతో సహకరించాలని, వారిచ్చే సూచనలకు అనుగుణంగా నడుచుకోవాలని కోరారు.
రాయదుర్గం మండల ప్రజలందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రేపు జరగబోయేటువంటి శివరాత్రి ఆ, పండగ పర్వదినంగా ప్రతి దేవాలయం వద్ద క్యూ లైన్ మెయింటైన్ చేస్తూ, అదేవిధంగా అక్కడికి వచ్చేటువంటి భక్తాదులకు అన్నప్రసాదాలు మరియు దేవుని దర్శనము సజావుగా జరిగే విధంగా బందోబస్తులో భాగంగా ఈరోజు నేను, మా సిబ్బంది అందరం కూడా ఆ, రాయదుర్గం టౌన్లో ఉన్నటువంటి జంబులింగేశ్వర స్వామి టెంపుల్, అలాగే రామలింగేశ్వర స్వామి టెంపుల్, నాగలింగేశ్వర టెంపుల్, అలాగే పశుపతినాథుడు టెంపుల్ అన్నింటినీ విజిట్ చేయడం జరిగింది. అలాగే చిన్న టెంపుల్స్ టౌన్లో ఉన్న వాటిని కూడా విజిట్ చేసాం. చేసిన తర్వాత అక్కడ క్యూ లైన్, లైటింగ్ మరియు వాళ్ళకి ఫుడ్ ఏ విధంగా ట్రాఫిక్ అంతరాయం లేకోకుండా ఉండే విధంగా బందోబస్తులో భాగంగా గత మా ఎస్పీ గారి చేతుల మీదుగా రా టౌన్లో ఉన్నటువంటి ఆల్ మర్చెంట్ అసోసియేషన్ వారు డొనేట్ చేసినటువంటి సీసీ కెమెరాలను కూడా ఈ టే ఈ పండగ సందర్భంగా బందోబస్తులో భాగంగా వాటిని కూడా ఇన్స్టాల్ చేశాం. ప్రజల భద్రతయే మా ముఖ్యమైన లక్ష్యం. అలాగే ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చేటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా క్యూ లైన్లో ఉండి పోలీసు వారికి అలాగే వాలంటీర్స్కి ఆ టెంపుల్ యాజమాన్యం వారికి కూడా సహకరించాలని చెప్పేసి మీ అందరినీ మనవి చేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.